నమో వెంకటేశాయ. నా పేరు రుద్రకోటి సదాశివం, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్. ఈరోజు ఒక సామాన్య కార్యకర్తగా, అదేవిధంగా ఒక తిరుపతి పార్లమెంట్ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా నేను కష్టపడి పనిచేసిన దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువగళం రథసారథి, యువతకు వెనుదన్నుగా ఉండే మా లోకేష్ గారి నాయకత్వంలో నాకు చైర్మన్ గా అవకాశం రావడం జరిగింది. ఇది వెంకటేశ్వర స్వామి దయ, పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ, మా కమ్యూనిటీ ఏదైతే నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ ఉందో వీళ్ళకి అహర్నిశం పనిచేసేదానికి నేను చైర్మన్ గా, అదేవిధంగా రాష్ట్ర డైరెక్టర్లు అందరూ కూడా కలిసి నాయి బ్రాహ్మణుల అభివృద్ధికి, పురోభివృద్ధికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తాను. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా ఊహించిన విధంగా అంచనాలకు మించి మా నాయ బ్రాహ్మణ సోదరులు రావడం జరిగింది. ఈ రోజు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మా నాయ బ్రాహ్మణ సోదరులు సోదరుల సమక్షంలో ఊహించని విధంగా అంగరంగ వైభవంగా ఈ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు, అదేవిధంగా పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే కుమార్ రాజా గారు, అదేవిధంగా మన గద్దె క్రాంతి కుమార్ గారు, బీసీ సంక్షేమ సంఘం శంకర్రావు గారు, అదేవిధంగా నాగుల్ మీరా గారు, టీటీడీ బోర్డు మెంబరు, అదేవిధంగా మా కమ్యూనిటీలో ఉండే పెద్ద లీడర్లు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని రావడం జరిగింది. అదేవిధంగా స్టేట్ డైరెక్టర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేసినారు. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ మన పట్టాభిరామ్ గారికి, గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారికి అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని అందరూ దీవించినారు. ఈ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారు మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ, నాయి బ్రాహ్మణులు గుర్తించి అభివృద్ధి చేసింది కీర్తిశేషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు. ఆయనకు ఆ జన్మాంతం రుణపడి ఉంటాం. ఆయన 89లో ఫెడరేషన్ ఇచ్చినారు. దాన్ని బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతరం బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించే మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఫెడరేషన్ ని కార్పొరేషన్ గా అప్గ్రేడ్ చేసి అనేక మందికి రుణాలు ఇచ్చినారు. ఈ రాష్ట్రంలో 1,03.3 మందికి ఫెడరేషన్ ద్వారా రుణాలు అందించారు, ఆదరణ పథకం ద్వారా అనేక పనిముట్లు ఇచ్చారు, అనేక బీసీ సంక్షేమ పథకాలు పెట్టారు. బీసీ బడ్జెట్ లో కూడా 39,000 కోట్లు పెట్టి ఈ రోజు బీసీలందరినీ ఆదుకున్నాడు. సామాజిక న్యాయానికి పర్యాయ పదం నారా చంద్రబాబు నాయుడు గారు. మా నాయ బ్రాహ్మణులందరూ కూడా మరొక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు ఈ ప్రమాణ స్వీకార సందర్భంగా తెలియజేస్తాను.
నారా చంద్రబాబు.
Thank you for watching the video and please subscribe VIRAT MEDIA. For more updates, click on the bell icon.